బ్రాహ్మణ కార్పొరేషన్ ను ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య నూతన రాష్ట్ర కమిటీ ద్వారా డిమాండ్ చేశారు. ఆదివారం నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి బ్రాహ్మణ సంక్షేమ సమైక్యం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. రాష్ట్ర అధ్యక్షులుగా ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా వేదం హరిప్రసాద్, కోశాధికారిగా ఉమా మహేశ్వరరావు, కార్యనిర్వహణ అధ్యక్షులుగా గాలి శ్రీనివాసరావులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు అన్ని జిల్లాల నుండి ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులు, సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కమిటీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో బ్రాహ్మణ భవనాలు ఏర్పాటు చేయాలని, బ్రాహ్మణులకు అన్ని రంగాలలో ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం నూతనంగా ఏర్పడిన రాష్ట్ర కమిటీని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య నాయకులు గుడ్లదోన వాసుదేవరావు మరియు బ్రాహ్మణ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భంగా ప్రమాణ స్వీకారం జరిగే సందర్భంగా అది కూడా నెల్లూరులో దీంట్లో జరగడం చాలా సంతోషం. నెల్లూరు అనగానే తెలియని ఒక ఆనందం. పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న ఊరు. ఇక్కడ మా తల్లిదండ్రులు చాలా పేరు ప్రఖ్యాతులు గాంచి, మా నాన్నగారు ఒక ప్రముఖ న్యాయవాది, ఒక కమ్యూనిస్ట్ లీడర్ గా ఉండి చేసిన ఊరు. ఈ ఊర్లో ఇటువంటి ఒక బ్రాహ్మణ మీటింగ్ జరుగుతున్నది, మీరు రావాలా అని చెప్పి వాసుదేవరావు గారు, దయా వీళ్ళందరూ పిలిస్తే ఖచ్చితంగా వస్తాను, ఈ మీటింగ్ అటెండ్ అవుతాను. నేను ఒక బ్రాహ్మణ పరంగా రాలేదు ఇవాళ. నేను ఈ సంఘంలో పుట్టుకగా బ్రాహ్మణైనా మా ఇంట్లో మేము పెరిగిన వాతావరణం కొంచెం వామపక్ష భావజాలంతో ఉన్నా, ఈ మధ్య కాలంలో ఏదైతే బ్రాహ్మణుల మీద ఒక విపరీత ధోరణి మొదలయ్యి ఒక అవహేళనగా చిన్న చూపు చూస్తూ ఈ సమాజం, బ్రాహ్మణ సమాజం అన్ని విధాల వెనకబడడం అనేది గమనిస్తూ వస్తున్నాం. నేను దాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ ఎంత ఎంతమందో ప్రముఖులు వచ్చారు, కొత్త కార్యవర్గం ఎన్నికైంది, ఇక్కడికి వచ్చి ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, ఒక్కసారి ఈ మీటింగ్ లో ఎందుకు సమాజం వెనకబడింది, బ్రాహ్మణ సమాజం ఎందుకు మనం మన మాట మన గొంతు వినిపించలేకపోతున్నాం, మనలో ఐక్యత ఎందువల్ల లోపించింది, ఇవన్నీ గురించి ఒకసారి ఇక్కడ మాట్లాడాలని, అందరూ కలిసికట్టుగా బ్రాహ్మణులు అంటే ఒకప్పుడు బ్రహ్మ నుంచి విద్య చేసేవాళ్ళని, అటువంటిది ఇవాళ మనం విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని రకాల వెనకబడిన ఒక సమాజంగా మారి ఒక రకంగా సమాజంలో వివక్షకు గురైన సమాజం మనం మారినప్పుడు.
నా పేరు I Kameswara Prasad, Andhra Pradesh బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య అధ్యక్షుడిని. ఈరోజు ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు సంబంధించి మూడేళ్ల కాల పరిమితిలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్యకు అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మా కార్యవర్గ సభ్యులకు, అలాగనే మా అనుబంధ సంఘాల సభ్యులకు, రాష్ట్ర బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముందు చాలా సమస్యలతో సతమతమవుతున్నాం మేము బ్రాహ్మణులం. ఈరోజు సమాజంలో గుర్తింపు లేదు. మనకి బ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి మేము ఇచ్చాము, పంచాము అని చెప్పడం తప్పితే దానికి డబ్బులు శాంక్షన్ చేసింది లేదు, అమౌంట్ వచ్చింది లేదు. దాని మీద మెయిన్ గా ఈ ఈ సంవత్సరం ఈ కార్యవర్గం దాని మీద పనిచేస్తుందని మొదటి సమస్యగా కార్పొరేషన్ మీద పోరాడాలి. అలాగనే ప్రతి నియోజకవర్గంలో ఒక బ్రాహ్మణ భవనం కట్టించి మా యొక్క వసతుల కోసం మా బ్రాహ్మణ భవన్ని ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయాలని మరొక డిమాండ్గా, తరువాత.
అందరికీ నమస్కారం. నా పేరు గాలి శ్రీనివాసరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకు నూతన కార్యవర్గ అధ్యక్షుడిగా, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాన్ని బ్రాహ్మణ జాతి మాకు ఇచ్చింది. బ్రాహ్మణ జాతి నిరంతరం చూస్తున్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా మా కార్యవర్గం పనిచేస్తుందని, పైగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వ హయాంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పడింది. ఆ కార్పొరేషన్ పెట్టినటువంటి అనేక పథకాలు ఇప్పుడు నిర్వీర్యంగా కనిపిస్తున్నాయి. ఆ పథకాలన్నీ కూడా ఈ ప్రభుత్వ హయాంలో మరలా పునరుద్ధరింపజేసి బ్రాహ్మణ జాతికి తగు సహాయం చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాము. అలాగే టిడ్కో ఇళ్ల విషయంలో కానివ్వండి, బ్రాహ్మణ జాతికి విద్యాపరంగా వచ్చే స్కాలర్షిప్లు కానివ్వండి, భారతీ లాంటి స్కీములు కానివ్వండి, ఏదైనా వ్యాపార రంగంలో కానివ్వండి, ఇండస్ట్రియల్ గా ఏదైనా డెవలప్ కావాలంటే వారి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం నుంచి కూడా లోన్లు ఇచ్చే సౌకర్యాన్ని కూడా ఇప్పించమని ప్రభుత్వాన్ని మేము అభ్యర్థిస్తున్నాము.
ప్రభుత్వ సహకారంతో బ్రాహ్మణ జాతికి పూర్తిగా న్యాయం జరిగే విధంగా మా కార్యవర్గం కృషి చేస్తుందని, అందుకు ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని వేడుకుంటూ, మా అందరి సంక్షేమానికి మేము ఇప్పుడు కూడా రాబోయే మూడేళ్ల పాటు మాకున్న ఈ సువర్ణ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని తెలియజేస్తూ, మాకు అవకాశం ఇచ్చినందుకు బ్రాహ్మణ జాతి అలాగే అలాగే అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు వేదం హరిప్రసాద్. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినాను. అధ్యక్షులు ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ గారు, కోశాధికారి ఉమామహేశ్వరరావు గారు కడప జిల్లా వాసి, అలాగే కార్యవర్గ సభ్యులు, కార్యవర్గ నిర్వాహక అధ్యక్షులు గాలి శ్రీనివాసరావు గారు వినుకొండ. ఈరోజు ఇక్కడ నూతన కార్యవర్గం అంటే మూడేళ్ల పాటు ఈ నూతన ఈ కొత్త కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ అధ్యక్షులు గారు చెప్పినట్టుగానే కార్పొరేషన్ తక్షణం ఏర్పడాలి. బ్రాహ్మణులు ఓటు హక్కులో కూడా ఎక్కడా తీసిపోలేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దీంట్లో కానీ బ్రాహ్మణులు మూడో శాతంలోనే ఉన్నారు. ఖచ్చితంగా బ్రాహ్మణులకు వాళ్ళకి ఇవ్వవలసిన పదవులు క్రైటీరియా ప్రకారం వాళ్ళకి చెందవలసింది. ఇది రాష్ట్రాన్ని మరీ మరీ కోరుతున్నాం. మేము రాష్ట్రానికి వ్యతిరేకంగా ఎక్కడా కూడా ఈ సంస్థ ఇన్నేళ్లుగా ఉన్నప్పటికీ రెండు వేల పదహైదు నుంచి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేయబడిందో ఆ రోజు నుంచి ఈ రోజుటి వరకు కూడా గవర్నమెంట్ కు వ్యతిరేకంగా ఎక్కడా కూడా ఇది చేయలేదు. మా హక్కుల కోసం మాత్రమే పోరాడుతున్నటువంటి ఏకైక సంస్థ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య. ఇది స్పష్టం. ఇకపోతే అలాగే మాకందరికీ ప్రతి జిల్లాలలో కూడా బ్రాహ్మణ భవనాలు, ఇది చనిపోయినప్పుడు ముక్తిధామాలు. నిజంగా మీకు అందరికి ప్రెస్ మీడియా వాళ్ళకందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా ముక్తిధామాలు, సో చనిపోతే ఒక వ్యక్తి అక్కడ పెనుకోబెట్టడానికి కూడా మాకు వసతి లేదు. మేము ఎన్నోసార్లు గవర్నమెంట్ ని అభ్యర్థించినాం. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని కాకపోయినా ఇన్నేళ్లుగా జరుగుతున్న ఈ రాష్ట్ర నాయకులు, ఇంత ముందున్న వాళ్ళు మా అన్నలు కానీ అందరూ కూడా ఎన్నోసార్లు అభ్యర్థించినారు. మాకు ఎక్కడా కూడా ఈ సౌకర్యం కల్పించలేదు. తక్షణం మాకు ఈ ఒక్క అవకాశం కనిపించి మాకు బ్రాహ్మణ వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాము. అలాగే బ్రాహ్మణ.